భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితులు. నేను ఈ రోజుని ఈ ప్రెస్ మీట్ చెప్పడానికి పెట్టడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా ఈ పంచాయతీ ఎన్నికల గురించి, తర్వాత స్థానిక ఎన్నికల గురించి మల్లగులాలు పడ్డం అనేది అన్ని రాజకీయ పార్టీల్లో జరుగుతుండడం, నా నా నోటీస్ కూడా మా కార్యకర్తలు కానీ, అలాగే నా బీజేపీలో ఉండే కార్యకర్తలు కూడా వీరందరూ నా దగ్గరికి వచ్చి, మనకి ఎవరైనా ఒక ముఖ్యమైన వ్యక్తి మనకు కావాలి పోటీ చేయడానికి అని చెప్పుంటే, ఎప్పటి నుంచో కూడా సర్పంచ్గా పోటీ చేయడానికి మాకు ఇనకోటి బాపన దొర గారు ఆయన తన సంస్కృతి తెలియజేయడం కూడా రెండు మూడు సార్లు జరిగింది. మాకు ఇదివరకు కూడా చాలాసార్లు జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని మాకు వాట్సాప్ గ్రూపుల్లో మా వరకు తెలియడానికి, అంటే మా కార్యకర్తల వరకు తెలియ, రామసేన కార్యకర్తలు తెలియడానికి మాత్రమే మనం మన గోకవరానికి సంబంధించి ఇనకోటి బాపన దొరని మనం పెట్టుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని నేను తెలియపరిచాను తప్ప, ఎక్కడ కూడా ఇది రామసేన తరపు నుంచి మేము తీసుకున్న అంతవరకు ఇంటర్నల్ నిర్ణయం తప్ప ఎక్కడ ఇది పత్రికా ప్రకటన కూడా మేము విడుదల చేయలేదు. ఇదే విషయాన్ని మాకు మాకుండే సంస్కారం కానీ, మాకుండే మా రామసేనకుండే డిసిప్లిన్ కానీ ఏంటంటే, మేము భారతీయ జనతా పార్టీలో కూడా ఉన్నాము కనుక ఏ నిర్ణయం కూడా మేము ఎటువంటి నిర్ణయం కూడా స్థానిక ఎన్నికల గురించి కానీ, రాబోయే అసెంబ్లీ ఎన్నికల గురించి కానీ, ఇతర ఇతరత్ర ఏ ఎన్నికల గురించి కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి నిర్ణయాలు మేము తీసుకోవడం జరగదు. ఇదివరకు కూడా చెప్పాను ఈ విషయాన్ని. మా అధిష్టానం ఎవరైతే ఉన్నారో, మా కొత్తగా పివిఎన్ మాధవ్ గారు కూడా కొత్త అధ్యక్షులు వచ్చారు, ఇదివరకు పురంధరేశ్వరి గారు కూడా ఉన్నారు. ఇదివరకు విషయాల్లో కూడా ఎప్పుడూ కూడా మేము భారతీయ జనతా పార్టీకి సంబంధించి మేము మా సొంత అభిప్రాయాలను ఏ రోజు కూడా మేము తెలియజేయడం జరగలేదు. అధిష్టానం ఆదేశం ఇస్తే ఆ ఆదేశానుసారం కూడా మేము యాక్ట్ చేస్తామని చెప్పారు. తర్వాత రాజమండ్రి ప్రెస్ క్లబ్లో కూడా చాలా విషయం చెప్పారు. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా, ఎంపీగా పోటీ చేస్తున్నారా, రకరకాల క్వశ్చన్ అడిగారు. నేను ఎమ్మెల్యేగాను కాదు, ఎంపీగాను కాదు, ఏ విషయంలో కూడా నేను నిర్ణయం తీసుకుని నేను కేవలం రామసేన తరపు నుంచి తరపు నుంచి మూడు నియోజకవర్గాల్లో నా సేవలు అందిస్తున్నాను తప్ప ఎమ్మెల్యేను ఎంపీలను దృష్టిలో పెట్టుకుని నేను ఎప్పుడు కూడా నా సేవలు అందించలేదు. ఏదైనా సరే ఇప్పుడు నేను మీకు చాలా పత్రికాముఖంగా ఇది చెప్తాను. మొన్న కూడా ఈ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ దగ్గర నుంచి వచ్చిన పేపర్లో వచ్చిన విషయానికి సంబంధించి మెట్రో ఉదయం దాంట్లో వచ్చింది, ఒక్క పేపర్లోనే వచ్చింది, ఏ పేపర్లోనే రాలేదు. ఆ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టింది వేరే విషయం ప్రెస్ మీట్ పెట్టాం, కానీ నేను సత్యకృష్ణ ఫంక్షన్లో పెట్టింది ఇవే, ఇది పత్రికా ప్రకటన కానే కాదు అసలు. అది చాలా క్లియర్గా మరి వారు ఎలా రాశారో నాకు తెలియదు, వారిని అడిగాను. మేము అపార్థ అర్థం చేసుకోవడం చిన్న డిఫరెన్స్ ఉందని చెప్పిన వారు కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో తప్ప ఏ పేపర్లోని కూడా రాలేదు. వచ్చినట్టయితే పోనీ అందరూ పని చెప్పినట్టు పత్రికా ప్రకటించినట్టయితే తెలిసేది. మేము ఎక్కడ కూడా పత్రికా ప్రకటన ఇవ్వలేదు. ఇది ఇది కేవలం మా ఇంటర్నల్గా మేము డిస్కస్ చేసుకున్న విషయం.
ఆయన ఎలా రాశారో నాకు అర్థం కాదు. మళ్ళీ ఒకసారి చెప్తాను, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి మేము ఎటువంటి పత్రికా ప్రకటన విడుదల చేయలేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేను ఏదీ మాట్లాడలేదు. మేము ఏదైనా మాట్లాడితే అధిష్టానం మేరకు ఏదైనా ఆదేశాలు ఇచ్చి ఈ విషయాన్ని మీరు తెలియజేయండి అంటే తప్ప నేను ఏదీ మాట్లాడను. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, రామసేన సంస్థ స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి సిద్ధమైందనే వార్త తప్పు. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి. నేను ఈ విషయాన్ని మా అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది. రైట్.